చేయాలి, రిమూవ్ చేయాలి. అశ్లీల వీడియోల్ని రిమూవ్ చేయాలి, రిమూవ్ చేయాలి. గీతాకృష్ణ గారు పెట్టిన అశ్లీల వీడియోల్ని రిమూవ్ ఇమీడియట్ గా రిమూవ్ చేయాలి, రిమూవ్ చేయాలి. డైరెక్టర్ గీతాకృష్ణ గారు పెట్టిన అశ్లీల వీడియోలు, వివిధ ఛానల్లో ఉన్న వీడియోల్ని రిమూవ్ చేయాలి, రిమూవ్ చేయాలి. అనురాధ పప్పండి, ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. నాగశ్రీ గారు మా వైస్ ప్రెసిడెంట్ మా అసోసియేషన్కి. అలాగే వీళ్ళిద్దరూ మెంబర్స్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అండి. మేము ఈ సంస్థ స్థాపించి స్థాపించి మహిళల మహిళా సాధికారత కోసం, మహిళల్ని ఏ కష్టం నుంచైనా రక్షించడం కోసం, వాళ్ళకి సపోర్ట్ చేయడం కోసం ఈ సంస్థ స్థాపించడం జరిగింది. నా ఒక్క అడ్వకేట్లకే కాకుండా సొసైటీలో ఉన్న ప్రతి మహిళకి మేము సపోర్ట్ చేయాలనే నిర్ణయంతో వచ్చాము. ఈ మధ్యకాలంలో చాలా రోజుల నుంచి, చాలా కాలం నుంచి డైరెక్టర్ గీతాకృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు ఒక ఫిల్మ్ స్కూల్ కూడా ఉంది హైదరాబాద్లో. ఆయనకి రిజిస్టర్డ్ ఆఫీస్ మన విశాఖపట్నంలో కూడా ఉంది. ఈయన ఏం చేస్తున్నారంటే మహిళల పేర్లు చాలా అసభ్యకరంగా, అవమానకరమైన అశ్లీల వర్డ్స్తో ప్రతి అంగాంగాన్ని వర్ణించి ఒక్క హీరోయిన్లకే కాదు పబ్లిక్ మహిళలందరినీ గురించి అతను తప్పుడుగా మాట్లాడడం చేస్తున్నారు. మేము చాలా రోజులు మేము అబ్జర్వ్ చేసినప్పటికీ ఎందుకు ఆగామంటే గవర్నమెంట్, మన కూటమి గవర్నమెంట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటుందేమో ఆయన మీద అన్న ఉద్దేశంతో ఆగాము. కానీ అది ఎప్పటికీ జరగట్లేదు. అది కాకుండా రకరకాలుగా ఇంకా కొన్ని వీడియోస్ హల్చల్ చేస్తున్నాయి. దానికి వ్యూయర్స్ కూడా చాలా ఎక్కువైపోతున్నారండి. దానివల్ల మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, మహిళకి అవమానం తట్టుకోలేదు, అలాగే తర్వాత ఏంటి వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకుండా ఆపాలని ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టి ఇమీడియట్గా ఆ వీడియోస్ కటింగ్స్ అన్ని తీసి అతను ఏవైతే అశ్లీల పదజాలాలు వాడారో వాటన్నిటితో కంప్లైంట్ తయారు చేసి నిన్న సిపి గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇమీడియట్గా మాతో స్పందించి దాన్ని ఫార్వర్డ్ చేయడం, కన్సర్న్ పోలీస్ స్టేషన్ దాని మీద కఠినంగా అతను శిక్షించాలని నిర్ణయించుకోవడం జరిగింది. అది ఒక్కటే కాదు కదా, మీరు మా గవర్నమెంట్లో కాన్స్టిట్యూషన్లో నాలుగో సింహమైన మీడియా ద్వారా సొసైటీలో ఉన్న ప్రతి యువతని రేకెత్తించడానికి ఇది మేము మీ అందరి ద్వారా ఇది సమాయత్తపరచడం జరిగింది. ఇది పబ్లిక్ తెలియజేయాలన్న ఉద్దేశంతో గనక మీరు కూడా పబ్లిక్లో ఇవి ఈ ప్రెస్ మీట్ ద్వారా లేకపోతే ఈ ప్రసంగాల ద్వారా, ఈ స్టేట్మెంట్ల ద్వారా అందరికీ తెలియపరిచి ఆ ఎవరైతే గీతాకృష్ణ గారు పెట్టిన వీడియోస్ ఉన్నాయో అవి ఇమీడియట్గా రిమూవ్ చేయాలి. ఆ తర్వాత గీతాకృష్ణ గారిని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే అలాంటి ప్రూడెంట్ పర్సన్ అలా చేయడం వల్ల సొసైటీలో ఉన్న యువత ఇలాగే చేయొచ్చు అనుకుని యువత మొత్తం పాడైపోతుంది. దీనివల్ల మహిళా మనోభావాలు దెబ్బతింటున్నాయి. కనుక మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇది ప్రజలకు తెలియచేయాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం జరిపించడం జరిగింది. Thank you, జై హింద్. ఇప్పుడు మా